డ్యాన్స్ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత గగన్ శారద భుజంపై చేయి వేసి శారద గగన్ ఇద్దరు చాలా బాధగా వెళ్తూ ఉంటారు. వాళ్ళ బాధను చూసి భూమి కూడా ఎందుకో చాలా బాధపడుతూ ఉంటుంది. గగన్ అయితే చాలా చాలా బాధపడుతూ శారదని అక్కడి నుంచి తీసుకుని వెళ్తూ ఉంటాడు. తర్వాత గగన్ కారులో వెళ్ళి కూర్చుని డ్రైవర్ సీట్లో కూర్చుని చాలా బాధపడుతూ కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ చాలా చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే భూమి నిలబడి వాళ్ళు వెళ్తున్న వైపే చూస్తూ నిలబడిపోయి ఉంటుంది. అప్పుడే అపూర్వ భూమి దగ్గరకు వచ్చి, అమ్మ భూమి, నీకు కావాల్సింది కారులో ఉన్నాయి కానీ వెళ్ళి నువ్వే తెచ్చుకోపో అని చెప్పి చెప్పడంతో అలాగేనని భూమి కార్ దగ్గరికి వస్తుంది. రే ఆ భూమి వస్తుంది, పార్కింగ్ దగ్గర మీరంతా రెడీగా ఉన్నంత అని అపూర్వ రౌడీల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. మేము ఇక్కడ రెడీగా ఉన్నాం మేడం, పంపించేసేయండి మేడం అని రౌడీలు చెప్తూ ఉంటారు. అపూర్వ, బలివ్వడానికి బకరాని పంపిస్తున్నాం అనమాట అని గోరింటాకు పిన్ని అనటంతో ఇప్పుడు వెళ్ళిన భూమి కలిసిపోయేది, భూమిలోని పిన్ని తిరిగి రానాలతో ఇక్కడికి రాదు అని అపూర్వ అంటుంది. అవునమ్మాయి, అంతే కదా అమ్మాయి అని గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. భూమి కారు దగ్గరికి వచ్చి డిక్కీ ఓపెన్ చేసి అందులో ఏవో వస్తువుల్ని తీసుకుంటూ ఉంటుంది. ఆ కారుకి కాస్త దూరంలో గగన్ కారులో కూర్చుని కళ్ళు మూసుకుని ఇంకా బాధపడుతూ ఉంటే భూమి గగన్ని చూసుకుంటూ బాధపడుతూ ఆ వస్తువుల్ని చేతిలోకి తీసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఐదారు మంది రౌడీలు భూమి దగ్గరకు వచ్చి భూమిని గట్టిగా నోరు మూసేసి లాక్కు వెళ్తూ ఉంటారు. వదలండి వదలండి అని భూమి బెదిరించి విదిలించేసుకుంటూ ఉంటుంది. అయినా కూడా రౌడీలు బలవంతంగా లాక్కు వెళ్తూ ఉంటే గగన్ని చూసేసిన భూమి అరుద్దామని ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే రౌడీలు భూమిని అస్సలు అరవనివ్వరు, లాక్కుని వెళ్తూ ఉంటారు. గగన్ కారు పక్కన నుంచే రౌడీలు వెళ్తూ ఉంటారు. అయితే గగన్ కళ్ళు మూసుకుని ఉండటం వల్ల రౌడీలు వెళ్తున్నా కూడా సరిగ్గా గమనించుకోడు. రౌడీల మధ్యలో భూమిని పెట్టుకుని రౌడీలు భూమిని తీసుకుని వెళ్తూ ఉంటారు. రౌడీలు భూమి కాస్త కారు వెనక్కి వెళ్ళిన తర్వాత గగన్ కళ్ళు తెరిచి చూస్తాడు. అయితే భూమిని మాత్రం అస్సలు గమనించుకోడు. అలా భూమిని చెట్లలోకి లాక్కు వెళ్తూ ఉంటారు. గగన్ కోసమేమో భూమి ఇంకా అరుద్దామని ప్రయత్నిస్తూ ఉన్న గగనేమో కళ్ళు మూసుకుని ఇంకా ఆలోచిస్తూనే ఉంటాడు. అసలు డ్యాన్స్ పోటీ పెట్టినప్పుడు ఏం జరిగింది, గగన్ శారద ఎందుకు బాధపడుతూ ఇప్పుడు గగన్ కారులో కూర్చుని బాధపడుతున్నాడు, భూమిని గగన్ ఎలా కాపాడుతున్నా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.